జరిగిన సంఘటన పైన ఆ టీము ఇక్కడి నుంచి బృందము నైన్త్ నవంబర్ నుంచి ఇరవై మూడు దాకా వాళ్ళొక ప్లాన్ ట్రావెల్ ప్లాన్ ఉండింది వాళ్ళు మొత్తము ఫిఫ్టీ ఫోర్ మెంబర్సు నైన్త్కు హైదరాబాద్ నుంచి హైదరాబాద్ నుంచి తేడా ట్రావెల్ చేశారు దాంట్లో ఫోర్ మెంబెర్సు సపరేట్ ఒక కార్లో మదీనాకి వెళ్ళడం జరిగింది నిన్నే నలుగురు మక్కాలోనే వాళ్ళు ఉండిపోయారు ఇంకా నలభై ఆరు మంది ఆ బస్సులో ప్రయాణం చేశారు మదీనాకు ఇంకా దగ్గర ఉన్నప్పుడు ఇరవై ఐదు కిలోమీటర్స్ దగ్గర ఉన్నప్పుడు ఒక ఆయిల్ ట్యాంకర్ తోనే యాక్సిడెంట్ కావడం జరిగింది దాంట్లో నేను అంతకుముందు చెప్పినట్లు మహమ్మద్ అబ్దుల్ సుహేబు అనేవాడే ఒక సర్వైవర్ ఉన్నారు ఆమె ఐసీయులో సౌదీ జర్మన్ హాస్పిటల్లో ఐసియు ట్రీట్మెంట్ జరుగుతుంది ఇంకా నలభై ఐదు మంది చనిపోయారని చెప్పి మనకు ఇప్పుడే తెలుస్తుంది వాళ్ళు లోకల్ హాస్పిటల్కి షిఫ్ట్ చేశారని చెప్పి తెలిసింది వాళ్ళందరూ కూడా పోయిన వాళ్ళు ట్వంటీ థర్డ్ కు వాళ్ళు రిటర్న్ టికెట్ ఉండేది జడ్డా నుంచి హైదరాబాద్కు ఇంకా ఎవరెవరు ఏమేమో ఎక్కడి నుంచి అనేది మనము ఆ ఒక సమాచారాన్ని రాష్ట్ర ప్రభుత్వము హైదరాబాద్ పోలీస్ కూడా కలెక్ట్ చేయడం జరుగుతుంది